Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి రంజాన్ నెలలో చాలా చాలా ఫేమస్ అయినటువంటి హలీం అండి, చికెన్ హలీము. నేను ఇదివరకు అంటే లాస్ట్ ఇయర్ నేను హలీం ప్రిమిక్స్ అంటే ఇన్స్టెంట్గా మనం ఎలా చేయాలో దాన్ని ప్రిమిక్స్ చేసి చూపించాను. ఇప్పుడు ఏంటంటే అప్పటికప్పుడు అంటే మనం ఫ్రెష్గా ఎలా చేసుకోవాలనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. సో చాలా చాలా అంటే సింపుల్గా చాలా ఈజీ వేలో మీకు అర్థమయ్యేటట్టుగా, అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఇది. సో సింపుల్గా ఎలా అయిపోవాలో మీకు చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో బన్సీ రవ్వ, గోధుమ రవ్వ అంటారు కదండి, దీన్ని హరీస్ రవ్వ అని కూడా అంటారు. దీన్ని ఒక 250 గ్రాములు, అంటే మనం చికెన్ ఒక హాఫ్ కిలో తీసుకుంటున్నాము కాబట్టి ఈ రవ్వని పావు కిలో తీసుకోవాలండి. పావు కిలో తీసుకొని అది మునిగేంత వరకు నీళ్లు పోసేయాలి. పోసేసిన తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో మొత్తం మునిగేంత వరకు మనం నీళ్లు పోసుకొని ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం మన దగ్గర ఎన్ని రకాలైనటువంటి పప్పులు ఉంటే అన్ని రకాల పప్పులు వేయొచ్చండి, చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో అయితే హాఫ్ కిలో చికెన్ కదండి, పావు కిలో రవ్వ. అయితే ఇక్కడ నేను శనగపప్పు ఒక టేబుల్ స్పూన్, పెసరపప్పు ఒక టేబుల్ స్పూన్, కందిపప్పు ఒక టేబుల్ స్పూన్, అలాగే ఎర్ర కందిపప్పు అంటారు కదండి అది ఒక టేబుల్ స్పూన్. ఆ తర్వాత మినపప్పు కూడా పొట్టుపప్పు తీసుకున్నానండి నేను. మీ దగ్గర గుండ్లున్నా పర్లేదు తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్, మొత్తం కూడా 1 1 టేబుల్ స్పూన్ అండి, ఎక్కువ తీసుకోకూడదు. ఎందుకంటే మనకి రవ్వ కానీ పప్పులు కానీ ఎక్కువగా టేస్ట్ ఇవ్వకూడదు మనకి. జస్ట్ మనకి ఫ్లేవర్ అంటే చికెన్ అనేది మనకి ఎక్కువ ఫ్లేవర్ని ఇవ్వాలన్నమాట. సో ఇవన్నీ కూడా మంచిగా డ్రై రోస్ట్, దాని మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి మనం వేయించుకుంటూ ఉంటే. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం వేయించుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ బన్సీ రవ్వ వేసుకున్న బౌల్ ఉంది కదండి, దాంట్లోని ఈ పప్పులన్నీ వేసేసి చక్కగా ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ ఈవినింగ్ చేస్తున్నట్టయితే మార్నింగ్ నానబెట్టుకోండి, బాగుంటాయి అన్నమాట. అంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకొక ఏమి లేదు, మినిమం 4 అవర్స్ నానబెట్టాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో బోన్లెస్ చికెన్ అండి, బోన్లెస్ చికెన్ తీసుకున్నాను నేను ఒక హాఫ్ కిలో. చెప్పాను కదండి, ఒక హాఫ్ కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని, మనం హాఫ్ కిలోనైనా అనుకుంటాం కానీ చాలా ఎక్కువ అవుతుందండి. సో అంటే పప్పులు ఈ బన్సీ రవ్వ మొత్తం ఉడికి చాలా ఎక్కువ అవుతుంది. సో ఇట్లా మనం బోన్లెస్ చికెన్ ఒక 500 గ్రాములు హాఫ్ కిలో తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేయాలి. ఆ తర్వాత దీని చికెన్కి సరిపడా ఉప్పు వేయాలి. ఆ తర్వాత పసుపు ఒక పావు టీ స్పూన్, కారపొడి ఒక టీ స్పూన్, ఆ తర్వాత గరం మసాలా పొడి ఒక టీ స్పూన్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఒక గుప్పెడు పుదీనా, ఆ తరువాత పెరుగు అనేది ఒక కప్పు లేదంటే 100 గ్రామ్స్ అలా తీసుకోండి. తీసుకొని మొత్తం ఇలా బాగా మిక్స్ చేసి కొన్ని నీళ్లు, అంటే బాగా మెత్తగా ఉడికిపోవాలండి మనకి. సో అంతవరకు కొంచెం బాగా ఎక్కువగా నీళ్లు పోసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి 5 to 6 whistles రావాలండి. వస్తే మనకి మొత్తం చాలా చక్కగా అట్లా పప్పు గుత్తితో మెదిపితే మొత్తం మెత్తగా స్మాష్ అయిపోతుంది అనమాట. అంతవరకు మనం ఉడికించుకోవాలి. సో దీనికి లిడ్ పెట్టేసి విజిల్ వచ్చినంత వరకు పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత మనకి ఆల్రెడీ 4 అవర్స్ అలా అయిపోయాయండి. అంటే పప్పులను ఒకసారి మెదిపి చూడండి, చూస్తే మీకు విరిగిపోతున్నాయి అనుకోండి, అప్పుడు మనం ఉడకబెట్టవచ్చు అనమాట. స్టవ్ పైన పెట్టేసి ఇక్కడ నీళ్లు పోసి, కొంచెం ఎక్కువ నీళ్ళు అవసరం అవుతాయండి మనకి. తక్కువ అంటే ఉడకలేదు, తగ్గుతున్నాయి వాటర్ అంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇలా మొత్తం కూడా చక్కగా మొత్తం ఉడికిన తర్వాత మొత్తం కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎందుకంటే మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కంప్లీట్గా చల్లారనిచ్చి, ఇది కొంచెం టైట్గా ఉంది, మనం కొంచెం కొంచెం నీళ్లు పోసుకొనైనా మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. లేదంటే మెత్తగా, కొంచెం మెత్తగా అక్కడక్కడ కొంచెం పలుకులుగా ఉన్నా పర్వాలేదు, మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదనమాట. ఇలా వేసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం దీన్ని గ్రైండ్ చేసుకుంటాం. సో చూడండి, ఇలా మెత్తగా మనం గ్రైండ్ అయిపోయిన తర్వాత మనకి ఒకవేళ కుక్కర్లో అంటే మనం చికెన్ ఉడికించుకున్నాం కదండి, చికెన్ ఉడికించిన తర్వాత దాంట్లో కనుక నీళ్లు మిగిలిపోయి ఉంటే ఆ నీళ్లతో కూడా మనం ఈ దీంట్లో వేసేసి, ఈ బన్సీ రవ్వ దాంట్లో వేసేసి మనం చక్కగా అంటే గ్రైండ్ చేసేటప్పుడు ఈ నీళ్ళతో గ్రైండ్ చేసినా కూడా ఆ అరోమా అంతా కూడా ఎక్కడికి వెళ్లకుండా చాలా చాలా టేస్ట్గా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో చూడండి, ఇలా మొత్తం నీళ్ళు తీసేసుకొని ఒక ఈ చికెన్ మొత్తాన్ని పప్పు గుత్తి సహాయంతో నేను మొత్తం మ్యాష్ మ్యాష్ దీన్ని గ్రైండ్ చేయకూడదండి. దీన్ని గ్రైండ్ చేస్తే మనకి అంత టేస్ట్ ఉండదన్నమాట. చాలామంది తెలియక చికెన్ మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసేస్తారు. అలా గ్రైండ్ చేయకూడదు. మనకి ఎలా అంటే ఇది పప్పు గుత్తితో మొత్తం మెదిపేస్తే అది కొంచెం దారాలు దారాల్లా ఉంటాయి కదండి, అది మనం తినేటప్పుడు అలా వస్తూ ఉంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇలా మొత్తం చక్కగా మ్యాష్గా చేసేసుకొని చక్కగా దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. సో చూడండి, ఎక్కడ కూడా చాలా బాగా ఉడికిందనమాట మన చికెన్. పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక దేనిలో అయితే మనం హలీం వండుతున్నామో దాన్ని ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల వరకు వేయండి. ఆయిల్ తక్కువ పట్టుద్ది కానీ ఘీ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి దీంట్లో. సో మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. సో ఇలా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక 3 ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని ఈ 3 ఆనియన్స్ని కొంచెం అండి లైట్గా, అంటే లైట్ పింకిష్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదనమాట. లైట్ పింక్ కలర్ వచ్చిందాకా మనం దీన్ని వేయించుకోవాలి. అయితే మనం ఈ ప్రోటీన్ ఫుడ్ అన్నాం కదండి, మనం ఏంటంటే ఉపవాసాలు ఉండి ఉపవాసం విడిచిన తర్వాత ఇది తింటారన్నమాట. అంటే మన శరీరానికి బలం కావాలని చెప్పేసి ఇది ప్రోటీన్ ఫుడ్ లాగా చాలా చాలా ఎక్కువగా చేసుకొని తింటారు రంజాన్ నెలలో. సో చూడండి, ఇలా కొంచెం పింకిష్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యాషీగా చేసుకున్న చికెన్ ఉంది కదండి, అది వేసేయాలి. అది వేసేసి ఒకసారి బాగా తిప్పేసుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పప్పులు ప్లస్ బన్సీ రవ్వ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్లు కూడా మనం గ్రైండ్ చేసుకుంటూ దీంట్లో వేసేస్తూ ఉండాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేసేస్తూ ఉండాలన్నమాట. మొత్తం వేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. సో కొంచెం ఇలా ఉడుకుతున్న టైంలోనే చూడండి, ఇక్కడ మనం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ పేస్ట్ చేసిన పేస్ట్ వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇది లో ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి మిగతాది అంతా కూడా ఆ నీళ్లు, చికెన్ నీళ్లు పోసుకుంటూ పేస్ట్ చేసుకుంటూ మొత్తం ఇలా వేసేయాలండి. మొత్తం వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేయాలన్నమాట. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి మనం దీంట్లో ఆల్రెడీ 1 టీ స్పూన్ గరం మసాలా వేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక 1 టీ స్పూన్ గరం మసాలా అనేది దీంట్లో యాడ్ చేయాలి. సో అంటే గరం మసాలా ఎక్కువ క్వాంటిటీ పెరుగుతుంది కాబట్టి మనం చికెన్కి సరిపడా గరం మసాలా వేసాం. ఇప్పుడు మొత్తం హలీంకి సరిపడా గరం మసాలా 1 టీ స్పూన్. ఆ తర్వాత పెప్పర్ పౌడర్, ఆల్రెడీ మనం రెడ్ చిల్లీ పౌడర్ వేసాము. ఇప్పుడు మిరియాల పొడి 1 టీ స్పూన్. ఆ తర్వాత తోక మిరియాలని దొరుకుతాయండి. ఇది మస్ట్, హలీం చేసేటప్పుడు ఇది కంపల్సరీగా ఉంటేనే ఈ ఫ్లేవర్తోనే మనకి హలీం యొక్క టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఏమి నలగొట్ట కాకుండా డైరెక్ట్గా వేసానండి, అది జస్ట్ ఆ ఫ్లేవరే కావాలి మనకి. సో అది కూడా బాగా మిక్స్ చేసుకొని మనం ఉప్పు అనేది చికెన్ ఉడికేటప్పుడు మాత్రమే వేసుకున్నాము. తర్వాత ఎక్కడ కూడా మనం ఉప్పు అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం ఆ రుచికి సరిపడా, దీని మొత్తానికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా బాగా మిక్స్ అవనిచ్చి కొంచెం బాగా, అంటే కింద అడుగంటకుండా, మనం రవ్వ పేస్ట్ కదండి, అందుకని కింద అడుగంటుతూ ఉంటుంది. అలా అడుగంటకుండా చక్కగా తిప్పుతూ ఉండాలి. ఇది ఉడికేటప్పుడు మనం వేరే స్టవ్ పైన ఒక 100 గ్రాముల వరకు నెయ్యి అండి. నెయ్యి అనేది కంపల్సరీ అనమాట, చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. నెయ్యిని వేడి చేసుకొని దాంట్లోకి ఒక 6 ఉల్లిపాయలు, అంటే బ్రౌన్ ఆనియన్స్ కోసం అనమాట. ఇది బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక 6 ఉల్లిపాయలు వేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి.
సో చూడండి, ఇలా మొత్తం కూడా చక్కగా వేయించుకొని, అంటే బ్రౌన్ ఆనియన్స్ మనం పైన గార్నిష్కి, ఆ తర్వాత మనం మొత్తం హరీస్లో కూడా వేస్తామన్నమాట. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి చక్కగా. సైడ్న హరీస్ కూడా ఉడుకుతుంది. ఇప్పుడు మనం దీనిలోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర ఒక గుప్పెడు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా చాలా చక్కగా బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు ఇదే స్టేజ్లో కొంచెం స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గుప్పెడు కాజు కూడా వేసుకొని, ఇంకా కాజు అనేది మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువ అది ఎంత కావాలంటే అది ఇంకా మీ చాయిస్ అన్నమాట. ఎంతైనా వేసుకోవచ్చు. మనం ఒక్కొక్క స్పూన్కి తగులుతూ ఉంటే కూడా అలా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. కానీ కాజు తగులుతూ ఉంటేనే మధ్య మధ్యలో చాలా టేస్ట్ వస్తుంది. ఇది మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మొత్తాన్ని మనం ఈ హరీస్లోకి, మనం ఉడికించుకుంటున్న హరీస్ బౌల్ ఉంది కదండి, దాంట్లోకి షిఫ్ట్ చేసేయాలి. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎనఫ్, మన హరీస్ అనేది రెడీ అయిపోయింది. అంటే కొంచెం ప్రిపరేషన్ ఉంటే కనుక చాలా చాలా ఈజీగా చేసేయచ్చండి. చాలా హడావుడి పడిపోయి హలీం అంటే ఓ పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారు. చాలా సింపుల్ వేలో స్టెప్ బై స్టెప్ మనం చేసుకుంటూ వెళ్ళిపోతే అసలు ఏం ఉండదండి. చాలా ఈజీగా, అంటే కొంచెం టైం పడుతుంది, ఉడకటానికి టైం పడుతుంది, కానీ ప్రిపరేషన్ అనేది ముందు చేసుకుంటే చాలా చాలా సింపుల్గా మనం వండేయచ్చు అనమాట. సో చూడండి, మన హలీం అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే. ఇంకొక విషయం ఏంటంటే, ఈ హలీంని ఎప్పుడు కూడా వేడిగా తినాలండి. ఆ తర్వాత పైనుంచి నిమ్మరసం పిండుకొని తింటే కనుక మంచి సూపర్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.